హలో అండి, ఇవాళ నేను ఒక హెల్దీ స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. హెల్దీ అంటే హెల్దీ అండ్ టేస్టీ కూడా, చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా అండి. డయాబెటిక్ పేషెంట్స్కి అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. చూడండి, జొన్న పిండితో మురుకులు చేసి చూపిస్తున్నానండి. ఎప్పుడు మనం బియ్యం పిండితో శనగపిండితో ట్రై చేస్తాం, కానీ ఈసారి జొన్న పిండితో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే క్రంచీ క్రంచీగా చూడండి, కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కసారి నచ్చితే ట్రై చేసి చూడండి. ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూద్దాం రండి. ఒక బౌల్ తీసుకోవాలి. నేను ఇక్కడైతే ఇంట్లో పట్టించుకున్న జొన్న పిండి అండి. ఇది కూడా పచ్చ జొన్నలు, తెల్ల ఇవి రెండు కలిపి పెట్టించుకున్న జొన్నలు. అదే జొన్న పిండిని వాడుకుంటున్నాను. 2 కప్పుల వరకు జొన్న పిండిని జల్లించుకోవాలి. చూడండి, ఇలా జల్లించుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే జొన్నపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు శనగపిండి అండి. శనగపిండి వేయడం ద్వారా పిండిలో కొద్దిగా జిగి వస్తుంది. ఇక్కడ మీరు శనగపిండికి బదులుగా పుట్నాలు అయినా మిక్సీ పట్టి పట్టుకోవచ్చండి. 2 టీ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి వేయించకుండా. అలాగే 1 టీ స్పూన్ వరకు వామును బాగా నలిపి వేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు అండి, పసుపు వేయకపోయినా పర్లేదు, మన ఇష్టం. అలాగే కారం వేసుకోవాలి. ఇవన్నిటిని ఒకసారి కలుపుకోవాలండి. ఈలోపు వేడి నీళ్ళు పెట్టుకోవాలండి. ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళు వేడి పెట్టుకోవాలి స్టవ్ పైన. చూడండి, పిండి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఒక 2 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 పిడికిల వరకు కరివేపాకు వేసుకొని ఇది మెత్తగా పౌడర్ రెడీ చేసుకోవాలండి. చూడండి, ఇలా రెడీ చేసుకొని ఈ పిండిలో యాడ్ చేసుకోవాలండి. ఇలా చేయడం ద్వారా మురుకులు చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీస్లో పిల్లలు కరివేపాకు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా వేసారంటే వాళ్ళకి తెలియకుండానే తినేస్తారండి. అండ్ హెల్దీ అండ్ టేస్టీ కూడా. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. చూడండి, నీళ్ళు వేడైనాయి కదా, ఇప్పుడు నీళ్ళు మరుగుతుండగా 1 టీ స్పూన్ వరకు నేను ఇక్కడ బటర్ వేసుకున్నానండి. బటర్ లేని వాళ్ళు డాల్డా అయినా వేసుకోవచ్చు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె ఏదైనా వేసుకోవచ్చు అండి. నూనె వేసుకున్నా కూడా బాగానే వస్తాయి. ఇలా బాగా మరిగిన తర్వాత కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిలో కలుపుకోవాలండి. జొన్నపిండి కలుపుకునేటప్పుడు వేడి నీళ్ళతోనే కలుపుకోండి, అప్పుడే జిగి బాగా వస్తుంది, లేదంటే విరిగిపోతాయి మురుకులు. చూడండి, ఇలా మొత్తం వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. పిండి అంతా వేడిగా ఉన్నాయి కాబట్టి స్పూన్తో కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని ఒకసారి నొక్కి పెట్టి ఒక 5 మినిట్స్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి పెట్టేంత వరకు, ఆయిల్ వేడేంత వరకు ఇది అలా ఒత్తి పెట్టేసేయండి పిండి. చూడండి, ఇలా వత్తి పక్కన పెట్టి ఇప్పుడు ఒక బౌల్లో చల్లనీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని ఒకేసారి కలుపుకోకూడదండి, జిగి ఉండదు పిండి. కొద్ది కొద్దిగా కలుపుకునేలా చూసుకోండి. చూడండి, నేను ఒక పావు వంతు వరకు కలుపుకుంటున్నాను. ఇలా బాగా వేడిగా ఉంది కాబట్టి చేతులకు చల్లనీళ్ళు అద్దుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా కలపడం ద్వారా జిగి బాగా వస్తుంది పిండికి. చూడండి, ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత మురుకుల పీట ఉంది కదా, దాన్ని తీసుకొని లోపలంతా ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇలా ఆయిల్ అప్లై చేయడం ద్వారా పిండి అంటుకోకుండా చక్కగా వస్తాయి మురుకులు, లోపల పీటకు పిండి అంటించుకోకుండా. ఇదిగో నేను ఇలా స్టార్ గుర్తున్న మురుకుల బిల్ల తీసుకున్నానండి. అది పెట్టేసుకొని పిండి ఇలా పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకోవాలండి. మీడియంలోకి మార్చుకొని చిన్న ముక్క వేసి చూసాను, వేగింది కాబట్టి ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకొని డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తుకుంటున్నాను నేను. చూడండి, ఇలా చిన్న చిన్నగా వత్తుకోవాలి. కావాలంటే మీరు బిల్లల్లాగైనా వత్తుకోవచ్చండి. నేను ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను అన్నిటిని. చూసారా, శనగపిండి వేయడం ద్వారా జిగి మంచిగా ఉంది పిండిలో. అలాగే ఒకేసారి కలుపుకోకూడదండి, పిండి కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఇప్పుడు మురుకులు విరిగిపోకుండా చక్కగా వస్తాయి. చూడండి, ఇలా వేసిన తర్వాత కాసేపు వదిలేయండి. నురుగ తగ్గింది కదా, పైన నురుగ తగ్గిన తర్వాత అవి వేగినట్టు రెండో వైపు టర్న్ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగో రెండో వైపు టర్న్ చేసుకొని ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, ఫ్లేమ్ మీడియంలో పెట్టి వేయించుకోండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల పిండి అలాగే ఉండి వేగవండి, పైన త్వరగా వేగుతాయి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. బయటికి తీసిన తర్వాత ఇంకా కొద్దిగా రంగు మారుతాయండి. అన్నిటినీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకొని మురుకులన్నిటినీ కొద్దిగా కరివేపాకు కూడా డీప్ ఫ్రై చేసి వేసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే జొన్న పిండి మురుకులు మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి ఇలాగే తినేసేయచ్చు, లేదా ఏదైనా టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ అద్దుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి జొన్న పిండి మురుకులు. ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి మీకు ఎలా కుదిరిందో, నచ్చాయో లేదో చెప్పండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక లైక్.